Hi friends, Jawahar Nagar area double bedrooms అండి. ఈ ఏరియాలో అయితే నిన్న 24th 6th block, 3rd block hand over చేశారు. నిన్నటి మీటింగ్ అండి ఇది. చూడండి. ఇంకా రేపైతే సండే కదా, హాలిడే. మండే రోజు అంటే 27 సోమవారం, 27 సోమవారం రోజు 8th block మరియు సెకండ్ బ్లాక్ వాళ్ళు జవహర్ నగర్ ఏరియాకి వెళ్ళండి. మీకు ఫోన్ కాల్ వస్తుందండి. రాని వాళ్ళు ఒకవేళ వాట్సాప్ గ్రూప్లో లేకున్నా మెసేజ్ తెలియని వాళ్ళ కోసం ఈ వీడియో పెడుతున్నాను. ఫోన్ కాల్ వస్తుంది. రాని వాళ్ళు ఎవరన్నా ఉంటే వీడియో చూసుకొని జవహర్ నగర్ ఏరియాకి సోమవారము 27 డేటు ఆ రోజున 8th block second block వాళ్ళు ఉదయం 10 గంటల వరకు ఆధార్ కార్డు, పట్టా పేపరు తీసుకొని వెళ్ళండి. ఎస్సీ ఎస్టీ వాళ్ళు క్యాస్ట్ సర్టిఫికేట్ తీసుకెళ్ళండి. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో అయితే పూర్తిగా చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది నిన్నటి వీడియోనండి. 6th block 3rd block వాళ్ళకి నిన్న ఇచ్చారు. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో అయితే పూర్తిగా చూడండి, లైక్ చేయండి. లైక్ అయితే మర్చిపోకండి. కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటి వరకు అయితే ఏ ఏ బ్లాక్లు హ్యాండ్ ఓవర్ అయినాయో వాళ్ళందరూ ఇళ్ళకి పోయి చూసుకున్నారు కదా. వాళ్ళైతే నల్లాలు అంటే ట్యాపులు ఎవరైతే ఓపెన్ చేసి ఉన్నాయో సరిగ్గా ఎవరు బంద్ చేయలేదంట. కొంతమంది మర్చిపోయి వచ్చిండ్రేమో, వాటర్ వెళ్ళిపోతున్నాయంట టాంకీలో. నల్లాలు బంద్ చేయకుండా ఎవరైనా వస్తే బంద్ చేసి రండి. మర్చిపోయి ఎవరన్నా వస్తే బంద్ చేసి రండి. వాటరు టాంకీలో పెడితే ఉండట్లేదంట. హ్యాండ్ ఓవర్ చేసుకున్న బ్లాకులల్లో నల్లాలు ఏమన్నా ఎవరన్నా మర్చిపోయి ఓపెన్ చేసి ఉంటే వెళ్ళి బంద్ చేసి రండి. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో అయితే పూర్తిగా చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సోమవారం 27 డేటు, సెకండ్ బ్లాకు 8th block వాళ్ళు వెళ్ళండి జవహర్ నగర్ ఇండ్ల కాడికి. Thank you friends.